Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది కస్టమర్స్ ఏంటంటే RTC Complex దగ్గరలో తోటపాలెంకి ఆ సరౌండింగ్లో 2 BHK 3 BHK flats కావాలని చాలామంది అడుగుతున్నారండి. సో ఈరోజు నేను చూపించే ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ, విత్ కబోర్డ్ వర్క్స్తో చేస్తుంది. లాస్ట్ వన్ డే బ్యాక్ నేను కామాక్షి నగర్లో ప్రాపర్టీ పెట్టాను, 3 BHK flats. చాలామంది కస్టమర్స్ అడిగారు, ఈ ఏరియాలో రిక్వైర్మెంట్ వచ్చింది తోటపాలెం ఆ సరౌండింగ్లో ప్రాపర్టీ అయితే మిస్ చేసుకోవద్దు సార్. మంచి ప్రైమ్ లొకేషన్లో యాక్చువల్ ప్రాపర్టీ. సో కంప్లీట్గా మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో ఎక్కడ ఏంటని. సో ఇలా మన ఛానల్లోకి వెళ్ళే ముందు వీడియోలోకి నా యొక్క రిక్వెస్ట్ అండి. సో మన ఛానల్ ఏంటంటే vizianagaram properties అండి. మీరు ఏవైనా కొత్తగా ఎవరైనా వీడియో చూసేవారు ఛానల్ కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది సార్. సో చాలామంది కస్టమర్స్ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే మీ ప్రాపర్టీ ఏదైనా ప్లాట్స్ కానీ హౌస్ కానీ ఏవైనా 3 BHK flats కానీ సంథింగ్ అమ్మాలని అనుకుంటే నా యొక్క నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే సో మీ ప్రాపర్టీ అనేది విజిట్ చేయడం జరుగుతుంది. అది వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది సార్. సో ఇప్పుడు కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రాపర్టీ గురించి. ఇది ఓవరాల్గా 1350 SFT అండి, 3 BHK flat. ఇందులో ఏంటంటే సౌత్ ఫేసింగ్ కూడా ఉంది అండ్ సెకండ్ ఏంటంటే నార్త్ ఫేసింగ్ కూడా ఉందండి. ప్రెజెంట్ మీరు చూసింది ఏంటంటే సౌత్ ఫేసింగ్ అండి. ఇది ఓవరాల్గా విత్ కబోర్డ్ వర్క్స్ కంప్లీట్గా అయిపోయాయండి. చాలా బాగుంది. మీరు అసలు ఇందులో ఏ చిన్న పిన్ కూడా కొట్టవలసిన అవసరం లేదు. కంప్లీట్గా అలా చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేసేస్తారు బిల్డర్ గారు. ఓవరాల్గా 1350 SFT. So ఇందులో ఏంటంటే మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ మొత్తం ఉన్నాయండి. చాలా మంచి ప్రాపర్టీ. ఆర్టీసీ కాంప్లెక్స్కి జస్ట్ 700 మీటర్ డిస్టెన్స్ అండి. కంప్లీట్గా లొకేషన్ మనకి శ్రీ చైతన్య స్కూల్ దగ్గరలో వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో 3 BHK flat. So ఇందులో ఏంటంటే మీ గవర్నమెంట్ బ్యాంక్ కూడా అవుతుందండి. మీరు SBI కానీ కోటక్ మహీంద్రా, IOB, so ఇంకేదైనా చేసుకున్నా సరే గవర్నమెంట్ బ్యాంక్ అవుతుందండి. ప్రైవేట్ బ్యాంక్ కూడా ఇంక్లూడింగ్, మీరు మీ ఇష్టం వచ్చింది మీరు బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రైస్ అనేది SFT cost 4000 చెప్తున్నారు. సో ఓవరాల్గా చెప్పాలంటే 1350 SFT 55 lakhs చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి మీకు ఏవైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశానండి. సో కాల్ చేస్తే కంప్లీట్గా మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, విజిట్ కూడా ఏర్పాటు చేస్తానండి. మంచి prime location, full residential zone అండి. చాలా బాగుంటుంది ప్రాపర్టీ అయితే, మిస్ చేసుకోవద్దు. మీకు ఇంకేంటంటే 2 BHK flats కావాలన్నా ring road, next Padmavathi Nagar, Kamakshi Nagar, collector office ఆ సరౌండింగ్లో ఉన్నాయండి. నెంబర్కి కాల్ చేస్తే మరిన్ని ప్రాపర్టీస్ మీకు చెప్పడానికి అవకాశం ఉంటుంది, ఏ లొకేషన్లో ఏ ప్రాపర్టీ ఉందని.
మంచి ప్రాపర్టీ సార్, చాలా బాగుంది ప్రాపర్టీ అయితే. సో ఇంకేమైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేయండి. లేదా ప్లాట్స్ కావాలన్నా, ఇండివిజువల్ హౌసెస్ కావాలన్నా సో మన ఛానల్లో చాలా ఉన్నాయండి, చూడొచ్చు. కొద్దిగా లైక్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చేస్తే మరిన్ని ప్రాపర్టీస్ అంది మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది sir. Thank you sir, thank you so much.